Bible రాస్తూ ఉంది, పాపం వలన వచ్చే జీతము ఆత్మ సంబంధంగా దేవునికి దూరం అయిపోవటం. పాపం వలన వచ్చే జీతము ఆత్మ సంబంధంగా యుగ యుగములు అగ్నిగుండములో కాలిపోవటం. పాపం వలన వచ్చే జీతము దేవుని యొక్క పరలోకములో ఉండకుండా, సంతోషమైన స్థలంలో ఉండకుండా నరకములోను నాశనములోను ఉండటం. ఇది పాపం వలన వచ్చే జీతం. చాలామంది ఈ లోకంలో ఉన్నంత వరకే మన లైఫ్ అనుకుంటున్నారు. కాదండి, మన జీవితం ఈ లోకాన్ని విడిచిన తర్వాత అసలు జీవితం ప్రారంభమవుతుంది. అక్కడున్న జీవితమే మన యొక్క నిజమైన జీవితం. దేవుడు మనకు నియమించిన జీవితం అది. ఇక్కడ ఈ భూమి మీద మనము ఎన్నో కలిగి ఉంటాం, ఎన్నో కోల్పోతుంటాం. వాటికి సంబంధించింది కాదు జీవితం. అన్నిటికంటే ముఖ్యంగా నీ యొక్క ఆత్మను కోల్పోకూడదు. నీవు ఆత్మ సంబంధంగా దేవునికి దూరం కాకూడదు. నీవు ఆత్మలో చచ్చిన స్థితిలో ఉండకూడదు. నీ కొరకే Jesus Christ లోకానికి వచ్చారు. ఆయన నీ యొక్క జీవితాన్ని మార్చివేయటానికి ఈ లోకములో ఆయన ప్రత్యక్షమై తన ప్రాణమును నీ కొరకు పెట్టారు. పాపము వలన జీతం మరణము అని.